పెద్దదేనా? ఓ అయ్యా ఎట్టుందో చూడు.
అలా ఆయన పెట్టి
ఓ ఓ ఓ ఓ ఓ
హలో మో నమస్తే. ఈ రోజు చేపలకు ముగ్గురం కలిసిపోతున్నాం. ఇప్పుడు పోయే లొకేషన్ మద్దిరాల మండలం రెడ్డిగూడెం అనే విలేజ్ లా. ఇదే ప్లేస్ లో వాల్గలు ఉన్నాయట కదా. అసలు ఏడికెళ్ళి దాపురమైనవే ఇంకా ఇక్కడ ఒక్కొక్కటి దున్నపోతులున్నట్టే ఉన్నాయి. అంటే మా బావకు వాల్గలకు పెద్దగా పరిచయం లేదు. అంటే మా బావ లేక వాల్గలకు సుఖాలు ఎక్కువైనాయి. ఒక్కసారి ఎంటర్ అయిందంటే ఒక్క వాల్గ ఉండదు అక్కడ. మామకి ఇప్పుడు చెంచాతో వాల్గలు పడదామని వచ్చినాం. వీటికి ముహూర్తం గియాల కుదిరింది. అసలు పడితే పడవ చూపిస్తా. ఫస్ట్ లా వాల్గల్ని ముప్పై కేజీలు పట్టిండు మా అన్నయ్య కొడుకు. గప్పుడు గయన్ని ఏం చేయాలనో తెలియక మనకు తెలిసిన ఒక అన్నకి ఇచ్చినాం. గా అన్న మస్తు మంచోడు ఉన్నట్టుండు. గా వాల్గలకు థమ్సప్ పోసిపోయిందో అర్థం కాలే. ఓ అన్న రేపు వచ్చి వాల్గలని పట్టుకుపోయా, ఈ వాల్గలు ఎందుకే అంటే రేపు కూడా రా అని చెప్పిన. గిట్లనే మా ఊరు చీరల చేపలు పడుతుంటే ఒలలకు బొచ్చాడు వాల్గలు పడ్డాయి. గా చేపలు ఏం చేయాలో అర్థం కాక కట్ట మీద మొత్తం బారబోసిర్రు. ఒకవేళ వాల్గలు చెర్లనే ఉన్నాయనుకో మంచి మంచి చేపల్ని, రవ్వుల్ని, బొచ్చల్ని, కొర్రమెండ్లని మినిమం కేజీ చేపనైనా ఉరికించుకుంటా అవలీలగా మింగుద్ది. అగో వాల్గా మంచి మంచి చేపల్ని నువ్వు తింటే మేమేం తినాలనే మరి. మామ గట్ల గిది మంచి మంచి చేపల్ని తింటదని పట్టి బయటెత్తారు. గీ ఎడ్డి ముఖం చేప గీ చెంచకే పడుతుంది. గీ చెంచకే గాలాలుంటాయి, పిండి ఎర్రలు పెట్టేది ఏముండదు. దీన్ని డైరెక్ట్ దారానికి గట్టి ఇసిరేసి గుంజాలే. ఇక చెంచా నీళ్ళ లోపల తిరుక్కుంటొత్తది. ఈ బెత్తడి చెంచా నీళ్ళల్లో ఎట్లా కనబడుతుందో మా వాల్గకు. ఉరికొచ్చి చెంచాని మింగుద్ది, కిందున్న గాలాలు గుచ్చుకుంటాయి. గట్ల గుచ్చుకోగానే వాల్గా మనసులో ఏమనుకుంటుందో నాకు తెలిసి పోయా మోసం అనుకుంటట్టుంది మా మామకి. వాల్గల్ని చెంచాతో ఎట్లా మోసం చేసి పట్టొచ్చో నేను మీకు చూపిస్తా చూడు రీ.
అది కంపల్సరీ ఉన్నది ఆడ.
పడ్డది అప్పుడే.
పడదా? పట్టిందా?
వస్తుందా రావట్లేదా? అదే బాగానే ఉంది.
మా కొద్దిగా గాలం గట్టిగా తగులుతారు చేప పడ్డది అనుకున్నా. కానీ ఫస్ట్ లో మనకు తెలియని ముచ్చట ఏంటంటే ఇక్కడ మొత్తం వినాయకులు వేసిరంట, చెంచాలు తడుతున్నాయి. ఇక మా బావ అయితే నడుముకేసి గుంజి తెంపుతున్నాడు.
అమ్మా ఏ ఉంది ఏంటిది అది? ఏంది అది వచ్చిందా లేకపోతే గుడపేగు?
ఇక మా బావ వాల్గల్ని పట్టక పట్టక పడుతుంటే మధ్యలో గుడ్డపేగులు తచ్చొత్తాయి. మామ గిట్ల గుంజి గుంజి చెరువు మొత్తం మేమే సాఫ్ చేస్తట్టున్నాం.
ఉరుకొచ్చి ఉరుకొచ్చి కొట్టాలి అసలు వాళ్ళగా. ఓ ఇగో అదేనే వచ్చిపోయింది అది.
కొంచెం వెనక పో. గత పైన తిరుగుతాం కదా.
అదే అది
ఆ మొబ్బులు అందుకోవట్లేదు వాళ్ళు.
పడ్డదానే? చిన్న చిన్న
పడ్డా పట్టింది కొట్టుకోదా?
గుంజుతుంది అటు. సప్పుడు చేయదేందే?
పడ్డదట.
మా అమ్మ
ఓ అది చూస్తే కిలో ఉంటుంది, యమ కుదురు కుదురుతుంది.
ఊరే ఆరే పోనీ అంతగానో గుంజుతుందండి.
అలా పోయి
తిట్టారా అన్న?
తింటా వాళ్ళ
అది
గిత్తే కిలో ఉంటుంది.
పెద్దదేనా?
నాలుగు తిట్టారా మరి?
తల్లి
వామ్మో.
తక్కువ
వాళ్ళ
గాలం గాలం. అమ్మా
మళ్ళీ దాన్ని ఇచ్చిపెడతారా అన్న?
ఎన్ని ఎత్తే పట్టు
ఎన్ని పడ్డాయి అనేది
బాబా బాబా.
చూద్దాం
పోనీ కుచ్చుకుంటా బాయా?
అన్న. మరి ఇది
ఎందుకు మరి అంత తొందర దాన్ని
కుచ్చుకుందా? ఇరదు ఇరదు.
ఇంత గీత వచ్చింది, ఇంత పెద్ద మళ్ళా ఎర్ర కూడా లేదు.
నువ్వు చూడలేదు. అరే బేట బయట
ఎర్ర ఉండదు, ఏముండదు.
ఊకే నేను మీ వీడియోలో చూస్తా, బాగా పడుతుంది.
అమ్మా
గుద్దలు అంత
వెళ్తుందా లేట్?
ఇది ప్రమాదంగా బయటికి కూర వండుకొని తినేది కాదా? పెడితే చూస్తారు వీడియోలు.
మీరే మంచిగా ఉంది అన్న వ్యాపారం.
ఆ వాళ్ళకి పోయి వాళ్ళకైతే
ఇట్లా గుంజితే ఏమవుతుంది అన్న? మరి
క్లియర్గా పైన
మా ఓ జరుగు.
మామ కరెక్ట్గా చేపలు పడే టైంకే పోరగాళ్ళంతా ట్రాక్టర్లు వేసుకొని వచ్చి ఈతలు కొడడానికి. ఇక పోరగాళ్ళంతా ఈతలు కొడడానికి వచ్చినప్పుడు మనం ఏమంటాం మామ? మామకు అక్కడ ఈతలు కొడుతున్నారని మనం కొంచెం ముందుకు పోతున్నాం.
రావాలమ్మా వాలుగమ్మ, ఒక్కసారి వచ్చిపో అమ్మ, జాతకాన్ని చూసి పెడతా. వచ్చిందా?
అది
పడదానే? ఊరికి ఆమె గుంజుతుంది అది.
అదే
ఏహే పెద్దదేనా? ఓ అయ్యా, ఏ చిన్నది. ఓ దేవుడా, మంచి మోకం మీద ఉంది అది.
ఇంకేపటి అంతే ఉంది.
గుంజుతుంది, చిన్న గుంజు. అందుకోపో సుభాష్, పో పో పో.
ఇష్టమా?
ఓ చిన్నానే రా.
పెద్దదేగా చిన్నదానిలా కాపాడుతుంది.
రాడు ఆమోపన గుంజుతా. ఓ చిన్నానే ఇరుగుతుంది రాడు. మిసాలు మిసాలు గీసాలు మిసాలు దువ్వు ఒకసారి.
ఇట్లా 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 నాలు ఇట్లా ఇది ఇది మిసాలు దువ్వే పద్ధతి.
అది మిసాలు ద్వారా ఏ మిసాలు ద్వారా ఎక్సలెంట్ ఉన్నావు. ఓ కొత్తది
ఓ నాయన,
తక్కువ అంటే సంచేడ బిక్యమే
సంచి తేలే కానీ వద్దంటే ఇక
నేను ఏమని చెప్పినా ఏమైనా పడితే తేవాలంటే ఏమద్దా అలా ఏమైనా పెట్టి టాను నూరు రూపాయలు ఇచ్చాడు దాన్ని.
ఎట్టుందో చూడు మాయలోడు.
ఊరు నాయన
ఓ అది కావాలనే కొరుకుతానట్టే ఉంది అసలు. ఏదే ఉండదు కుట్టుకుంటే ఇక. అల్లే ఉందా క్లాత్ కొరుకుతుంది అది. చేయిపోతుంది జాగ్రత్త మరి.
గుంజు
రాదు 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 చినుగుతుంది.
తినికి పైకి తోక పైన పడుతుంది.
తన ముంటి మీద దాని తోకే
దానికే తెలివి ఉంది కానీ మనకు మనసులో లేదు.
అది. తన నడుములు పోతాయి జాగ్రత్త.
మామ ఇక గుడలన్నీ గుంజంగా ఇసిరి ఇసిరి ఒక్కటి పడ్డది. ఇక ఒక్క చేపను పట్టుకొని ఫస్ట్ ప్లేస్కి వచ్చినాం. ఇక పోరగాలు కూడా ఈతలు కొట్టి ట్రాక్టర్ కడుక్కొని పోయిర్రు. అసలు ఈ వర్షాకాలం ఎండ కొట్టుడు ఏందో మామ, ఈ ఎండ కొట్టే కొట్టుడుకు లోపల ఉన్న సామాను మొత్తం ఉడికి పొగలెళ్తానాయి. ఈ ఎండకు బతకలేం మామ మనం, కొద్దిసేపు చూసి ఇంటికి చదువుకున్నాడే.
అది
అన్నీ తినవు మళ్ళా పిల్లలు.
చలో అప్పదామా.
మామ మనకు రెండు వాల్గలు పడ్డాయి. ఇగో చూడరు మామ ఎట్లున్నాయో, చూడ్డానికి సేమ్ ఒక్క తీరుగా అన్నదమ్ములు లెక్కున్నాయి. కానీ గియ్యే చేపలు గాలానికి పడితే పోతదన్న భయం కూడా అవసరం లేదు. ఈ వాల్గల మూతులు రవ్వు చేపల లెక్క మెత్త మెత్తగా ఉండవు, మందంగా చెక్కపేడున్నట్టే ఉంటది. మామ ఇక ఒక్కసారి గాలానికి తగిలిందంటే గొర్ర గొర్ర గుంజుకురావచ్చు. మనం ఎప్పుడైనా సరే గీ చేపల్ని ఇడిచిపెట్టేది. గీయాల మాత్రం ఎన్నలేంది ఇంటికి పట్టుకొచ్చినాం. ఈ వాల్గల్ని ఇంతవరకు ఎప్పుడు తినలేదు. దీనికి నరం తీసి తింటే మస్తు కమ్మగా ఉంటదని మనోళ్ళే చెప్పిర్రు. మనం ఇంతవరకు దీన్ని కోసి వండిందే లేదు. ఇంత పెద్ద చేపలు ఇప్పటికిప్పుడు నరం అంటే ఎక్కడ దేవులాడాలమా. ఇక చూడర్రి వాల్గన్నోరు ఎట్లుందో. అమ్మ తక్కువ లేదు మామ, అరెకరం ఉంది. కిలా చేప అల్కగా మింగుతుంది.
బాబాయ్ ఏంటి తీయాల్సి వస్తుంది బాబాయ్ ఫస్ట్ తిత్తి.
ఇల్లు ఉంటాయి కదా.
ఇది ఇది
అది ఏడ వీకాలనో అర్థం కావట్లే నరం.
మెడనరం ఇది
మేడం
పాము
పాపరు ఉన్నట్టు ఉంది.
మన
పాపేరా
మామ ఇక వాల్గన్నారాన్ని దోలాడడానికి ముగ్గురు సైంటిస్టులు దిగిర్రు. ఇక సరే గానీ దీన్ని గిట్లనే బూడిదలేసి తోమి ముక్కలు కట్ చేసి కూర వండుకొని తింటే లేని రోగాలన్నీ బయటెత్తదట. అసలు ఎందుకు మామ ఈ చేపకి ఇంత అల్పం, ఉన్నకాడు ఉండి అరిగి తెల్లారి పొద్దునట్టు బయటకు వస్తే అయిపోద్దిగా. అందుకే దీనికి ఊర్లలో వాల్యూ లేకుండా పోయింది. మామ దీన్ని డైరెక్ట్ తింటే నడుము నొప్పులు కీళ్ళ నొప్పులు నిజంగానే వస్తాయా? మీకేమైనా తెలిస్తే కింద కామెంట్ చేయరు మామ, నేను కూడా తెలుసుకుంటా.
అమ్మా
ఆడ జాయింట్
తోలేమన్నాడు మంటరా.
అగో మా బావ చూడర్రి, మెల్లగా చేపకుండా కండపోకుండా పైతోలు అంగిలిప్పినట్టే ఇప్పుతుండు.
ఇప్పుడు చూడు.
అది
నరం ఏడందో దొరడారా.
నువ్వు కానీ పోతూనే ఉంటుంది. గుంజు గుంజు
అది
సగం చీర
వస్తున్నాను.
అది ఖర్చు మాస్క్ మూతి కట్టుకోను.
ఖర్చు నిజంగా నేను ఎండ కొట్టకుండా మంచిగా పని చేస్తుంది ఇది.
సైడ్ ఈ సైడ్ నాకు ఉంటుంది.
అరిగింది అరిగింది.
అది కూడా బెలూన్
మామయ్య చేపకు బుడ్డ పోరానికి తానం పోపించినట్టే పోపియాలే. అట్లనే ఈ చేపకు చాలా మందికి నరం ఎక్కడ ఉంటుందో తెలియదు కదా, అంటే మనకు కూడా కొత్త అనుకో. ఎటు చేరి దాన్ని దెవలాడి నరం బయటికి తీసి మరీ మీకు చూపిస్తా. కానీ జర భయం అవుతుంది మామ, తిన్నాక నడుము లేతయాలేవా అని. మంచిగా తిన్నాక తెల్లారి దొడ్డికి పోతున్నప్పుడు కట్టపట్టుకుని కూర్చోవాల్సి వస్తుంది. అయింది
గిది గిది
సన్నగా ఉంటాయి అవి.
ఇగోంది ఇగో ఇగో ఇటొకటి ఇగో ఇటొకటి.
అది అంతే, చిన్నది తేగకుండా వస్తుంది వస్తుంది.
అదేనా? లైన్ ఎస్ వచ్చేసిందమ్మా.
అక్కడ కొట్టు.
ఎల్లు
ఇట్లా ఇట్లాను
ఇది చూడు, ఇగో
అమ్మా, ఇది కరెక్ట్. ఎస్ ఎస్ ఎస్
చుట్టూ దేనికన్నా
భలే వెళ్తున్నా. ఇది
తేగకుండా వచ్చింది కాదు మాత్రం మొత్తానికి.
తెగదు,
చూడు,
కొట్టు కొట్టు మళ్ళీ దాన్ని అట్లా
గట్టి కొట్టకు, మధ్యలో తెగాల.
లారీ కొట్టు. రైట్.
అది దానికి ఏం పని
ఇటు ఇటు చేయి కట్టుకో, మంచి చేపలు మరిన్ని పడతాయి అట్లా ఇట్లా ఇట్లా ఇట్లా. Right, okay.
ఇప్పుడు?
మామ. దీనికి ఉన్న నరాల్ని ఫస్ట్ టైం చూస్తున్న షాప్ ఎంత పొడుగుందో గంత పొడుగుంది. ఇక సరే గాని ఒక్కసారి దీని ముక్క నాలుకకు రుచి తలిగి తెల్లారి మన సామాన్లన్నీ నొప్పులు లేకుండా మంచిగున్నాయి అనుకో, ఇక తప్పదు మా వాల్గల్లోడు దిగాల్సిందే.
ఎర్రగా ఉంది కదా మా.
ఇక్కడ లేదా? వా,
గోల్డ్ మెడల్ దీన్ని ఏమంటారు ఇట్లా
మామకి చేపను కట్ చేస్తుంటే మస్తు షాక్ అయినా. అసలు ప్రతి ఒక్క చేపలో ఒక లక్ష తొంభై ముళ్ళు ఉంటాయి. గసుడిది ఈ చేపలో ఒకటే ఒక ముళ్ళుంది. ఎంత మంచిదో మామ చేప. దీని ముళ్ళు గుచ్చుకుంటే అన్న భయం కూడా అవసరం లేదు. ముద్దకొక ముక్క పెట్టుకొని ఇష్టం వచ్చినట్టు నవ్వలొచ్చు. మామకి ఈ చేపను వెనక ముందు కోసినాక మధ్యలో ఒకటే ఒక ముళ్ళు ఉంటది, గదే గిది. మీకు కనిపిస్తుందో లేదో సైడ్లకు కొవ్వు బట్టి ఉన్నది.
కొవ్వు మనకొద్దు. కవర్లు వేసేయి, వేస్టేజ్.
మామకి ఇప్పుడు చేపను మొత్తం కడుక్కొని ఒక గిన్నెలు వేసుకున్నాం. ఇక సరే గానీ ఈ చేపలు పడుతుంటే సంబరం అనిపిస్తుంది, కానీ వీటిని తోముతుంటే మాత్రం పిచ్చిరెత్తది. మామకి ఇప్పుడు మంది ఎక్కువ కాబట్టి ముచ్చట పెట్టుకుని తోమినాం.
ఓ కీర్తి, నీ బతుకమ్మని చూపియే.
ఇప్పుడు రెండు పనులు కంప్లీట్ అయినాయి. ఫస్ట్ది చేపలు పట్టుకొచ్చినాం, రెండోది వాటిని సాఫ్ చేసినాం, ఇక మూడోది మా బావ ఏం చేస్తాడో తెలియదు. ఇప్పుడు ఏం చేసినా నేను మీకు చూపిస్తా. ఇక సరే గాని గిన్నెల చెంబులు పోరగాళ్ళు మనిషి ఒకటి పట్టుకపోతుర్రు. గిసుంటి వాటికైతే పోరగాళ్ళు ఉరుక్కుంటా పని చేస్తారు. చదువుర్రు అంటే మూతలేని తిప్పి ఎట్నా పెట్టి కూర్చుంటారు మామ. ఇక సరే గాని మనకు చేపలు పట్టుడు అంటే జూజూబీ, కానీ ఈ కూరలు గీరలు అంటే మనతో కాని పని. కానీ అయినా కూడా మనం ట్రై చేస్తాం, ఎట్లొచ్చినా చూడాలమా. ఇప్పుడు మనం కడుక్కున్న చేపల్ని మా బావ మొత్తం ముక్కలు చేస్తుండు.
ఇట్లా ఇట్లా ఎట్లా వండుతానో నేర్చుకోవాలి మీరు.
వాళ్ళు అడుగుతారు అన్నట్టు మళ్ళీ అట్లేదా వచ్చిన వాళ్ళు వెనక.
చికెన్ ఉన్నట్టే ఉంది బాబాయ్.
అదే కాదు.
ఏంటన్నా ఉల్లిగడ్డలు?
ఫుల్లా ముచ్చటే లేదు.
బా రెండు మూడు సార్లు అట్లానే మస్తు అనిపిస్తా. రిలేన్ అంటే ఎంతనే? ఇంకో షాప్
మిక్సీలో
దంచు.
ఇద్దరు ఎంత
ఓ ఏది బొక్కన బేల్తా అదే ఉరుకుర్రు దూరంగా ఉండుర్రా.
వెళ్తారు ఉరుకు.
అబ్బో
మంచిగా పర్వా ఒక
మా ఫస్ట్ ఫస్ట్ గ్యాస్ మీద గిన్నె పెట్టుకొని నీళ్లు పోసుకోవాలి. ఈ నీళ్లు కొద్దిగా వేడిగానే మనం కట్ చేసుకున్న చేప ముక్కలు ఈ గిన్నెలు వేసుకోవాలి. మామకి ఇప్పుడు చేసేది మొత్తం చూడుర్రి. నాకు తెలిసి ఇట్లా ప్రపంచంలో ఇంతవరకు ఎవ్వరు చేయకున్నా మా.
తప్పు లేదందా ఏవో తుస్సు.
కొంచెం మీరు దూరం కూర్చోరు.
తెల్లగా
ఆయిల్ అంతా పోవాలి దానికి.
గండేరా
బాబాయ్
ఇంకోటి పండు
మూత లేపు చెప్తా.
దీనికి ఏముందా? మర్చిపోయి నూనె పోసి
వస్తా.
అందరు పండుకోరు ఇక ఉడికితే ఇంకా.
దాన్ని కూడా సపరేటా?
ఉల్లిగడ్డలు అయ్యి
టెన్ మినిట్స్
టెన్ మినిట్సా? ఓ అరే ఏమో అయినాయిరా మొత్తం.
మామ కరెక్ట్గా పది నిమిషాల తర్వాత గిన్నె మీద మూత తీసి చూస్తే చూడ్డానికి సేమ్ మటన్ బోటి లెక్కనే ఉంది.
ఓ ఓ తీయే.
ఓ
తగ్గి గ్యాస్ తగ్గి
ఓ ఓ ఓ ఓ ఓ
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
ఏదిరా మసి అది అది పట్టుకుంటే ఆగుతా అది అంత బరువు మసిగుంట పెడదాం. ఏ బరువు
ఆగుతుందిరా.
ప్రలేరు కాళ్ళ మీద పోసేవారు నాయన.
ఆడబెట్టు. ఇప్పుడు ఆడపోతే పైప్ పైప్
కాళ్ళు పోరా.
విద్య
అరే శశి అవురా
నీళ్ళు ఎందుకు కలుపుతావు? పెట్టినా
అనే అరే అది నాలుగు ఇల్లనే దాన్సనా?
దంచురా
అన్ని దంచులే. అరే బియ్యం పిండి అమ్మరాదు
మామ గిట్ల ఉడికిన చేప ముక్కల్ని సపరేట్ పళ్ళెంలో వేసుకొని ఒక లోతున్న గిన్నెల మాల్ మసాలాలు ఈ ముక్కలు వేసుకొని మొత్తం కలుపుకోవాలి. మా బావ గిట్ల కొత్తగా ట్రై చేస్తుండే ఎట్లుందో చెప్తా తిన్నాక.
అన్నాడా?
శశిరా
ఫ్యాన్ గాలి తింటలేదా?
ఇల్లే అది కాదు మసాలా.
అల్లమా ఇది
అరే అల్లం సరిపోద్దారా?
సరిపోదా?
మొహం కడగలే.
ఇంకా రాళ్ళ పడై.
పడేయ్. చెయ్యి, అన్ని పడేస్తూనే ఉండాలి ఇలా, ఎక్కడిక్కడ కూడా ఖాళీగా ఉండొద్దు.
దొడ్డికి పెట్టగాలే.
ఉమ్, చెయ్యి.
ఇంకొకటి పడై, మంట మండాలి.
ఏ గనికి కొంచెం మంట ఎక్కువ పండాలా ఇంకోటి.
ఇక చాలే.
రైట్.
అదేంటిది రో?
సాల్ట్.
ఇంకొంచెం
చక్కెర, ఉప్పురా.
ఉమ్, ఎయ్, ఎయ్, బస్.
ఉప్పు ఉప్పు.
Washing powder.
ఇదేంటిది?
పసుపు.
చేప కోట లేపకొత్తా ఉండి చెప్తాడు.
ఎయ్, ఇంకొంచెం ఎయ్.
ఓ దొరదాడు.
బస్. కొంచెం కొంచెం. రైట్.
మసాలా.
ఇది అవపడతలేదే.
అవపడదు అది.
బ్లాక్ పెప్పర్ తెలుసు.
ఉల్లిగడ్డ, మిర్చి.
గరం మిర్చి. ఒరేయ్, వస్తాయారా?
రేయ్, కలువ కలువ.
గుర్తొచ్చినప్పుడల్లా పంపిస్తారు.
మనం చేసి ఏ కరెక్ట్ పడ్డది కనపడు. ఏమో పురుగులు ఎత్తాండి ఇలా.
మిరియాలు.
ఆ జగ్గు బయట పెట్టి ఈ జగ్గు.
ఇట్లేసి గోడకేసి కొడితే పిడి పిడికి పిడికేసి మళ్ళీ అప్పుడు ఏం పాల.
పిడకలు అవుతాయి.
అరే అది
కరివేపాకు.
ఈరే ఈరే ఇక చాలు కానీ.
ఏ ఆకైతే నేను వచ్చే పోతుంది.
మర్చిపోయాను బాబు, దెబ్బ దెబ్బ.
అదే.
వాడేసి.
వాళ్ళు కానీ.
మామకి ఇదైతే గోధుమ పిండి. అసలు దీన్ని ఏం చేస్తారో ఇప్పుడే చెప్పండి, చూపిస్తా చూడుర్రి.
మళ్ళీ రుచి అయితే కష్టం.
ఓ వాపినా.
చేసాక.
చేపల పాట పెడితే.
ఊరు బారి, బ- కింద బండ పగులుతుందిరా.
పండ్లు బిగబట్టు, బిగబట్టి బిస్కు.
ఇప్పుడు దాంట్లో నూనె లేపుతా.
కొద్దిగా ఆయిల్ పోయి.
దీని మీద.
ఏ లేదా.
కింద చుట్టాను.
అది.
అవుతుందా చూడు ఫస్ట్.
ఓ ఇవన్నీ ఉంటాయిరా.
ఇది పోసి అది పో.
అదే నూనెలో పోయమని అసలు.
అప్పలు చేస్తారు.
నువ్వే కదా నూనె పోతావు అన్నది.
ఏయ్ అది.
అయితే
అయితేనా ఎరా మంచిగా కొద్దిగా మందంగా వద్దు. సైడ్ కూర్చో.
కొంచెం.
ఎంత పెట్టాలి?
డబ్బా
ఎంత పెట్టినా?
కొంచెం అంత వద్దురా.
కరెక్ట్. అరే అందరికి సరిపోయేటట్టు పెట్టరా మంచిగా, గొడవ కాకుండా పెట్టు. సమోసా లెక్క చేయరా, దారం చుట్టి.
అవునరా. మేము రేపు
అది మునగాలే.
తిప్పే.
ఎర్రగా కావాలి అయ్యో తుస్సు. ఉల్లిగడ్డ బాంబు చేసినట్టు చేస్తాడు.
కొంచెం ఎదరుతాను ఇంకా కొంచెం.
ఇండియా లెక్కనే ఉంది అది.
ఏంది లోపల? ఓ పేరగాలరు దూరంగా ఉండ్రి.
ఓం భీం భీం.
అబ్బో సుసి అంటాను అసలే.
జంపలైనట్టు అవుతాను.
ఓ మస్తు అయినాయిరా. వావ్
హలో.
తింటాను.
పడుతుంది చిల్లు. ఏంటి బాబాయ్?
చేస్తాంగా ఇప్పుడు.
చేపలు ఉడకాలి.
మంట తక్కువ చేయవచ్చు.
ఇంద్రో
కింగు
కాసే కాసే చేద్దాం.
అది అది పెద్ద గజ్జ గజ్జల
రైట్.
రైటా బాయ్? చలో లేవురి, నడులు బీకపోతున్నా.
రైట్.
మోడా.
ఎందుకు గడువా
కొంచెం జరగ. నేను నేను పెడతారా, నువ్వు పెట్టుకుంటావురా?
ఓ వాడే పెట్టుకుంటాడా?
ఆగు డాడీ, ఇడిదేరి
ఆగరు
మర్యాద తప్పినావా?
మంచి కూర్చో, మంచి కూర్చో,
మర్యాద తప్పిండు.
ఎందుకో సీదా పెడదామైందా?
ఆగురా, గుర్తుపెట్టుకో. చిన్నోళ్ళకు ఒకటి, పెద్దోళ్ళకు రెండు.
అంతే.
ఏంద్రా?
పెడదామా మరి?
ఇగో ఒకటే నీకు ఒకటే.
ఒకటి
ఇగో సోమేష్ అన్న, సోమేష్ పెద్దోడు రెండు,
రెండు.
పెళ్ళైంది.
కీర్తి కీర్తి కూడా పెద్దదే, దానికి రెండు.
అది ముసలి.
వీనికి ఒకటైంది మరి.
ముసలి
సాటిస్ఫై
ఇగో బబ్బీ గారు పెద్దోడు.
అయితే బబ్బీ రెండు.
ముసలోడు
ఇగో శేషన్న రెండు. గనిబాబాయికి ఇది ఒకటే, చిన్నోడు.
బో నాకు నీకు ఒకటే ఇచ్చిర్రా.
చిన్నోడు
ఆడ పెక్క పెట్టుకోరా. రైట్
చాక్లెటు మిచ్చరా
రెండు ఇష్టం.
రైట్, ఓకేనా?
ఇప్పుడు నువ్వు ముసలోడివా?
తిన్నాడు.
ఇవన్నీ నాకేనా?
ఓ ఓ నా
పిండి
ఇవన్నీ నాకు.
కాదు,
కష్టపడ్డందుకు.
రెండు నీకు, రెండు నాకు.
పంచాలే
ఇంకా పంచాలనా?
పంచాలంటాను.
పంచాలే
ఆగురి ఆగురి, పంచుతాను ఆగురి.
ఓ నాయన
ఏయ్ అట్లా ఆగురి, అక్కడ పెట్టుకోరి.
మామ పోరగాళ్ళు మాత్రం అస్సలు ఆగుతలేరు. చేప చిన్నగా అయింది, మంది ఎక్కువ అయ్యారు. ఇప్పుడు పోరగాళ్ళు పంచాది బాగానే పెట్టుకుంటారు కానీ టేస్ట్ ఎట్లుంటుందో తెలియదు.
నీకు ఈ జాలు చిన్నది దానికి.
అలా కొట్టుకోవద్దు. ఏయ్
ఆగునా?
కర్ర కర్ర అంటాను.
కర్రకర్ర బెల్లం వేసుకొని తిన్నట్టే ఉంది, సూపర్ ఉంది.
ఎట్టుంది ఎవరు సన్న బాగుందానే?
సూపర్.
సూపర్, అదే
అటు తిరుగు.
అదేంద్ర.
సూపర్ సూపర్ ఓ రథం.
మామకి ఇప్పుడు లైఫ్ లో ఫస్ట్ టైం వాల్గన్ గిట్లా చేసుకొని తింటున్నాం. నిజంగా మామ జబ్బర్ వస్తుంది. మామ ఇంకోసారి వాలుగా కనబడ్డది అంటే దాని కాళ్ళు మొక్కి మరీ తీసుకొని వస్తా. గిట్లా చేసుకొని తింటే మాత్రం రెండు కిలోల చేపను ఒక్కడే తినొచ్చు. ఇక అంత కమ్మగా ఉంది అనుకోరాదు. ఇక సరే మామ, మన వీడియో మీకు కూడా నచ్చింది అనుకుంటానా. ఇంకో జబర్దస్త్ వీడియోతో మీ ముందుకు వస్తా. మన వీడియో మీకు నచ్చినట్టయితే like, comment, share and subscribe. Thank you.